సవాళ్లను స్వీకరించండి. ప్రతికూలతలో ఎదుగుదల రహస్యం. మన జీవితంలో సమస్యలు ఎదురైనప్పుడు వాటిని ఎలా చూడాలో స్టోయిసిజము నేర్పుతుంది. ఈ విజ్ఞానం ద్వారా మన ఆలోచనలను మార్చుకోవడం అవసరం. ప్రతి అడ్డంకి మనకు ఒక కొత్త శక్తిని ఇస్తుంది. స్టోయిసిజం మనకు చెప్తుంది, సమస్యలను చెడు అనుకోకుండా వాటిని నేర్చుకునే అవకాశంగా చూడాలని. ఈ ఆలోచన మన మనోబలాన్ని పెంచుతుంది. ఇది మన సృష్టి సామర్థ్యాన్ని మెరుగుపరుస్తుంది. ఒక్కో సమస్యను ఒక సాధనంగా భావించడం ద్వారా మనం ధైర్యంగా ముందుకు సాగవచ్చు. స్టోయిసిజం మన ఆలోచనలను ప్రతిదినం మెరుగుపరచడం నేర్పిస్తుంది. ఇది మనకు ఆత్మవిశ్వాసాన్ని ఇస్తుంది. మన జీవితంలో ప్రతి సమస్యను వృద్ధికి అవకాశంగా మార్చడం ఎలా అనేది స్టోయిసిజం మాకు చెప్తుంది. ఇది మన ఆత్మబలాన్ని పెంపొందిస్తుంది. ఈ మార్గంలోనే నిజమైన విజయాన్ని పొందగలుగుతాము. ఒక సమస్యను ఎదుర్కొనడం అంటే ఒక అవకాశం పొందినట్లే. స్టోయిసిజం మనకు సమస్యలకు అర్థం చెప్పడం నేర్పిస్తుంది. ప్రతి అడ్డంకి మనకు ఒక కొత్త పరిష్కారాన్ని చూపుతుంది. ఎదురైన సమస్యను అధిగమించడం ద్వారా మనం మరింత బలమైన వారిగా మారగలుగుతాము. స్టోయిసిజం మన ఆలోచనలను పాజిటివ్గా మార్చడం నేర్పిస్తుంది. ఇది మనకు విజయాన్ని అందిస్తుంది. ప్రతి సమస్యను మనం అదృష్టంగా భావించి దానిని అవగాహన చేసుకోవడం తప్పనిసరి. స్టోయిసిజం మనకు ఈ దృఢతను అందిస్తుంది. సమస్యలను అవకాశాలుగా చూడడం ద్వారా మనం ఎదుగుతాం. వ్యవసాయంలో కలుపును తొలగించినట్లే సమస్యలను పరిష్కరించుకోవడం మన జీవితంలో అవసరం. స్టోయిసిజం మన ఆచరణల్లో మార్పు తీసుకురావడానికి ప్రేరణ ఇస్తుంది. ఇది మనకు బలాన్ని అందిస్తుంది. ఒక సమస్యను ఎదుర్కోవడం అంటే మనలోని అసాధారణ శక్తిని మెరుగుపరచడం. స్టోయిసిజం ఈ ఆలోచనను మనలో నాటిస్తుంది. ప్రతి అడ్డంకి ఒక అవకాశంగా మారుతుంది. సమస్యలను సాధారణంగా చూడకుండా వాటిని అవకాశాలుగా భావించడం మనకు విజయం అందిస్తుంది. స్టోయిసిజం ఈ ఆలోచనను మనకు నేర్పిస్తుంది. ఇది మనకు కొత్త మార్గాలను చూపిస్తుంది. మానసిక స్థైర్యం పొందడానికి స్టోయిసిజం ఒక విలువైన ఉపాయం. సమస్యలను ఎదుర్కొనడానికి మనం ఎలా సిద్ధం కావాలో నేర్పుతుంది. ఈ ఆలోచన మన జీవనంతో అల్లుకోబడి ఉంటుంది. అయితే చివరగా సమస్యలు మాత్రమే మనకు బలాన్ని ఇస్తాయి. స్టోయిసిజం మనకు ఈ విషయం చెప్పడం ద్వారా మన ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. ప్రతి అడ్డంకి మనకు ఎదుగుదలకు ఒక అవకాశం.